BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆపరేషన్ సిందూర్ పై కేంద్రం ప్రెస్‌మీట్‌లో ఉన్న ఈ ఇద్దరు మహిళలు మామూలోళ్లు కాదువాళ్ల ట్రాక్ రికార్డ్ చూస్తే. ఆపరేషన్ సిందూర్: పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై భారత్ ఎటాక్ చేసింది. ఉగ్రవాదులు, ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చేవారిని, ఈ కేంద్రాలను టార్గెట్ చేసింది. ఈ దాడుల్లో సుమారు వంద మంది వరకు చనిపోయి ఉంటారని భారత్ అంచనా వేస్తోంది. కానీ పాకిస్తాన్ మాత్రం కేవలం ఎనిమిది మంది మాత్రమే చనిపోయినట్టు తెలిపింది. అయితే, ఆపరేషన్ సిందూర్కి సంబంధించి కేంద్రం ప్రెస్ మీట్ నిర్వహించింది. ఈ దాడి ఎందుకు జరిగింది? ఎలా జరిగింది? అక్కడే ఎందుకు జరిగిందనే అంశాలకు సంబంధించి విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ మాట్లాడారు. ఇదే ప్రెస్ మీట్కి ఇద్దరు మహిళలు, ఒకరు ఆర్మీ, ఒకరు ఎయిర్ ఫోర్స్ యూనిఫాంలో అటెండ్ అయ్యారు. వారిద్దరూ ఎవరనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. వారిలో ఒకరు కల్నల్ సోఫియా ఖురేషి, ఇంకొకరు wing commander Vyomika Singh. Colonel Sofiya Qureshi Gujarat. ఆమె తాత భారత సైన్యంలో సేవలందించారు. తండ్రి కూడా కొన్ని సంవత్సరాల పాటు సైన్యంలో పనిచేశారు. ఈ నేపథ్యంలో సోఫియాకు చిన్న వయసు నుండి సైన్యం అంటే అనుబంధం ఏర్పడింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ ద్వారా సైన్యంలో అడుగుపెట్టారు. భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ముఖ్యంగా తీవ్రవాద వ్యతిరేక.